మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో ఇలా వ్రాయబడింది: బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును. అవును, బాధ నుండి తప్పించడం అంటే దేవుడు మనల్ని మన కష్టాల నుండి, మన ఇబ్బందుల నుండి విడిపించే శక్తిమంతుడు. ఆయన మనల్ని విడిపిస్తారు, విడిపిస్తున్నారు కూడా. ఇరుకు లేని విశాలమైన స్థలము అంటే సమస్యలు లేని సురక్షితమైన విశాలమైన స్థలముని సూచిస్తుంది. ఇది భౌతికమైన ప్రదేశం కావచ్చు, లేదా ఆధ్యాత్మికమైన శాంతిని మరియు భద్రతను సూచిస్తుంది. ఎలీహు ఈ విషయాన్ని యోబుతో మాట్లాడుతూ దేవుని క్రమశిక్షణను స్వీకరించాలని సూచిస్తున్నాడు. దేవుడు మనల్ని సర్దిద్దుకోవడానికి, మనల్ని పశ్చాత్తాపం వైపు నడిపిస్తున్నారు అని సూచిస్తుంది. దేవునితో సన్నిహిత సంబంధము కలిగి ఉండడం ద్వారా భాష్య శ్రేయస్సు స్వీకరించాలని సూచిస్తుంది మరియు అంతర్గత శాంతి లభిస్తుంది. కష్టాల సమయంలో ఆయన మనకి ఆయన ఉనికి మనల్ని ఆదరిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమైతే మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డల బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థపరచండి. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలకు చేరవలసిన గమ్య గమ్యస్థానానికి చేర్చండి. సురక్షితమైన ఆనందమైన ప్రయాణం వారికి ఇవ్వండి. పని చేయించిన ప్రతి ఒక్క బిడ్డకి తండ్రి, చిన్న ఉద్యోగం నుండి పెద్ద ఉద్యోగం వరకు వారి యొక్క యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మరొకసారి ఆరోగ్యం ఇవ్వండి. చదువుచున్న చిన్న బిడ్డలకు, యవన బిడ్డలకు అందరికీ జ్ఞానమును తెలివినివ్వండి. వారికి చదువు చెప్పుచున్న టీచర్లకు మంచి మనసును, వారి కుటుంబాల్లో శాంతి సమాధానమును ఆశీర్వాదం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డని నీ రాకడ కొరకు మేము సిద్ధపడి ఉండడానికి మాకు జ్ఞానాన్ని, ధైర్యాన్ని ఇచ్చి మీ యొక్క పరలోక రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటారని మా ప్రభుని మీ ప్రియకుమారుడని యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ.